ఏదైతే రూల్స్ ఉన్నాయో, ముఖ్యంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ అవ్వచ్చు, హెల్మెట్ ధరించకుండా మనకి డ్రైవింగ్ అవ్వచ్చు, రాంగ్ రూట్లో డ్రైవ్ చేయడం వల్ల మనకి ప్రతి సంవత్సరం కూడా లక్షల్లో ప్రజలు చనిపోతూ ఉన్నారు. సో మనకి జీవితం అనేది చాలా ముఖ్యం. అంటే ఒక్కసారి మనకి డెత్ అయితే ఎంటైర్ ఫ్యామిలీ సఫర్ అవుతుంది. అదేవిధంగా మనము పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేము. సో అందులో భాగంగా మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మాసోత్సవాలు అనేది మనకి కల్పిస్తూ ఉన్నారు. సో దీంట్లో ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కలిగించడం అనేది ముఖ్య ఉద్దేశం. సో ప్రజల టూ వీలర్స్ ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు హెల్మెట్ ధరించాలి. సో మనము ఎంత ఫైన్స్ వేసినా, అంటే ఈ పనిష్మెంట్స్, ఈ మెజర్స్ తీసుకున్నా కూడా ముఖ్యంగా మనకి వాహనదారులు ఆ రూల్స్ పాటించాలి అనే అవగాహన, అదేవిధంగా వాళ్ళు ఆ ఇనిషియేషన్ లేకపోతే సో మనము ఎంత చేసినా కూడా, ఎన్ని పనిష్మెంట్స్, ఎంత చలాన్స్ విధించినా కూడా ఏమీ యూజ్ ఉండదు. సో అందుకు ఈ ర్యాలీని అనేది ప్రారంభించడం జరుగుతూ ఉంది. సో ఇందులో భాగంగా మనకి డీజే మేడం గారు కూడా ఈ మనకి ఇప్పుడు సంక్రాంతి వస్తుంది. సో చాలా వరకు ఈ గాలిపటాలు ఇవన్నీ ఎగరవేస్తూ ఉంటారు చిన్నపిల్లలు అందరూ కూడా. సో వాళ్ళకి చాలా వరకు తెలియదు, అంటే ఆ దారము ఏదైతే చైనా మాంజా ఉందో అది యూజ్ చేయడం వల్ల అది తగిలి చాలా వరకు సివియర్ ఇంజురీస్, చాలా కేసెస్ లో డెత్స్ కూడా మనకి రిపోర్ట్ అవుతా ఉన్నాయి. సో అందుకు ఆ ఉద్దేశంతో ఈ రోజు డీజే మేడం గారు కూడా ఆ పోస్టర్ ని మనకి డిఎల్ఎస్ఏ తరఫున ఆవిష్కరించడం జరిగింది. సో ఏ ఎంత వీలైనా మనము ఆ నైలాన్ కూడా అదే విధంగా చైనా మాంజా ఈ దారాలు వినియోగించకుండా ఏదైతే మనకి ఆర్గానిక్ ఉంటాయో సో ఆర్గానిక్ థ్రెడ్స్ యూజ్ చేసి ఈ సంవత్సరము ఈ గాలిపటాలు ఎగరవేసుకొని ఆనందంగా ఈ సంక్రాంతి పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఆ పోస్టర్ కూడా లాంచ్ చేయడం జరిగింది. దీనికి డిఎల్ఎస్ఏ వాళ్ళకి కూడా నా తరపున, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసిన ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి కృతజ్ఞతలు. Thank you.
బహుమతిగా ఇస్తున్నారు. ఇది మాణిక్ బండార్ స్కూల్ వారి సౌజన్యంతో జరుగుతుంది. అదే మాణిక్ భవన్ మాణిక్ భవన్ స్కూల్ వారి సౌజన్యంతో ఇట్టి హెల్మెట్ ను ప్రాధాన్యం చేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు.
మీరు ఎప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలండి. హెల్మెట్ పెట్టుకోవాలా, కింద క్లిప్ కూడా బెల్ట్ కూడా పెట్టుకోవాలి.
అది లూజ్, అది లూజ్.
మీ సేఫ్టీ కోసమే హెల్మెట్ పెట్టుకోవాల్సింది.
ఉన్న హెల్మెట్ పెట్టుకునే బైక్ మీద
నన్ను ఊకకే జరా ఏం చేయాలి చెప్పు మరి? ఏం చేయాలంటే మాకు కూడా మాకు కూడా కావాలి కదా, నీకెందుకు ఇంపార్టెంట్, నాకెందుకు ఇంపార్టెంట్ కదా. దగ్గరికి రావాలి కదా, దూరం ఉండాలి, దూరం ఉండట్లేదు కదా మీరు. అన్న వెనకకి రా. కొంచెం వెనక. ఓకేనా?
ఇప్పుడు వాహనదారులు నడిపించే వాళ్ళే కాకుండా వెనుక కూర్చొని వచ్చి హెల్మెట్ వేసుకున్న వాళ్ళకు కూడా పుష్పగుచ్చం ఇవ్వడం జరుగుతుంది. Thank you sir, thank you madam.
Madam.
Manja poster, Manja poster ఇవ్వండి.
ఇక్కడ ఎవరైనా, ఇక్కడ ఎవరండి? ఇది ఎవరు? ఈ బైక్ ఎవరు? Okay okay. Ready ready ready, three two
Okay sir.
Ready, three two one. వచ్చేయండి మీరు పక్కకు.
మీరు జరుగురి, మీరు జరుగురి.
సిస్టమేటిక్.
ఆగ్రా ముందుకెందుకు?
ఒక హెల్మెట్ తీసుకోమా అక్కడ. హెల్మెట్ ఒకటి ఇక్కడ తీసుకో.
ఇన్ త్రీస్లో పోండి, ఇన్ త్రీస్లో సిస్టమేటిక్ వెళ్ళండి. మీరు గాంధీ చౌక్ తర్వాత అక్కడ నుంచి రిటర్న్ రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ సిఆర్ హెడ్ క్వార్టర్లో ప్రసాద్ వెహికల్
నారాయణ గారు.
ఇన్ త్రీస్లో పోండి, సిస్టమేటిక్గా పోండి.